శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా dakshinamurthy అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారండి, నా జీవితమునందు ప్రారంభ దశలో గురజాల, గుంటూరు, తెనాలి కార్యక్షేత్రములై ప్రముఖ స్థానము వహించినవి. గురజాల స్వగ్రామము. ఆ ఊరిలో గల జిల్లా గ్రంథాలయమందు అనేక ఆధ్యాత్మిక చారిత్రక గ్రంథములు చదివి తిని. గుంటూరు నా ఉన్నత విద్యాస్థలి. హిందూ కాలేజీ గ్రంథాలయమునందు అనేక పురాణములు, కొన్ని కావ్యములు, మహాపురుషుల చరిత్రలను చదివి తిని. గుంటూరు ప్రభుత్వ ప్రాంతీయ గ్రంథాలయమునందు కొన్ని ఉద్గ్రంథములను పఠించి తిని. కాలేజీకి సెలవులు వచ్చిన సందర్భములలో చాలామార్లు కొన్ని రోజులు తెనాలిలో మా అన్నగారి నివాసమున గడిపి తిని. మా అన్నగారే ఒక గ్రంథాలయము. ఆయన శిక్షణలో గీతా ప్రెస్సు వారి పుస్తకములు, కొన్ని కావ్యములు, కొన్ని ఆధ్యాత్మిక గ్రంథములు పఠించి తిని. ఇది కాక మాస్టర్ గారి సన్నిధికి రాక పూర్వము మా అన్నగారి శిక్షణలో కొన్ని అనుష్ఠాన ప్రక్రియలు ఆచరించి తిని. తెనాలి గ్రంథాలయమునందు ఎన్నియో గ్రంథములు చదువుట, kanyakaparameshwari దేవాలయమున పెద్దల ప్రసంగములు వినుట జరిగినది. మా అన్నగారి వద్ద గల బృహత్ స్తోత్ర రత్నాకరమున కొన్ని స్తోత్రములు కంఠస్థము చేసి తిని. కొన్నిటిని గుంటూరు వచ్చి మా ఇంటిలోనూ మాస్టర్ గారి నివాసమునను పాడదొడగి తిని. వానిలో శంకరాచార్య విరచితమగు dakshinamurthy స్తోత్రము ఒకటి. ఇది పున్నయ్య శాస్త్రి గారిలో ఉన్నటువంటి ప్రత్యేకత అండి. ఆయన యువకుడిగా ఉన్నప్పుడే అనేకమైనటువంటి ఆధ్యాత్మిక గ్రంథములను చదవటము, వాటిని అవగతం చేసుకోవటము, పెద్దలు ఏదైనా ఆధ్యాత్మిక విషయం చెప్తుంటే ఆసక్తిగా వినటము, ఇది ఏదో యాభై ఏళ్ళలో అరవై ఏళ్ళలో వచ్చాక రావటం కాదండి. యువకుడుగా ఉన్నప్పుడే, బాలుడుగా ఉన్నప్పుడే ఆయనలో ఈ లక్షణం ఉన్నది. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణము కనుక ఇది ఒక భగవంతుని ఆశీస్సులు కలిగినటువంటి బాలుడు లేదా యువకుడు అని కూడా చెప్పచ్చండి మనం. గురువు అనుగ్రహము ఎట్లాగూ ఉండనే ఉన్నది.
కనుక పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఒకరోజు మాస్టర్ గారు ఈ స్తోత్రమునందలి ముఖ్యమైన శ్లోకమును స్వయముగా ఉచ్చరించి దానిని వివరించిరి. దక్షిణామూర్తి స్తోత్రంలో ఒక ముఖ్యమైనటువంటి స్తో శ్లోకాన్ని మాస్టర్ స్వయంగా ఉచ్చరించి దాన్ని వివరించారటండి. ఇది మంత్రము అనిరి. ఆ శ్లోకాన్ని మంత్రం అని చెప్పారట మాస్టరు. ధ్యానము చేసిన కొలదియు నిగూఢ భావములు వెలువరించునది, ప్రసన్నతను ప్రశాంతిని దివ్యానందమును వసగు వానిని మంత్రశ్లోకములందురు. ఏమండి, మంత్రం అంటే ఏంటి, లేదా మంత్ర శ్లోకములు అంటే ఏంటండి అంటే దానికి చెప్తున్నారు. దాని లక్షణాలు ఉంటాయట. మంత్రశ్లోకం అంటే ఏంటట? ధ్యానము చేసిన కొలదియు నిగూఢ భావములను వెలువరించినది. దాన్ని తలుచుకొని ధ్యానం చేస్తున్నప్పుడల్లా ఇంకా ఇంకా లోతైన భావాలను అది వెలువరిస్తూ ఉంటుందట. ప్రసన్నతను ప్రశాంతిని దివ్యానందమును వసగువానిని. కనుక ఆ శ్లోకమట ప్రసన్నతను కలిగిస్తుందట, ప్రశాంతిని కలిగిస్తుందట, దివ్యానందాన్ని కలిగిస్తుందటండి. కనుక ఆ మూడింటిని కలిగిస్తుంది కాబట్టి అది మంత్రశ్లోకము. లేదా ఈ మూడింటిని కలిగి మంత్రశ్లోకం అంటే ఈ మూడింటిని కలిగించేటువంటిది అంటున్నారు. వేదర్షులు వాల్మీకి, వ్యాస, కాళిదాసుల వాక్యముల వలెనే శంకర ramanuja అర్వాచీన కాలమున అవతారమూర్తులకు శ్రీరామకృష్ణాదుల వాక్యములను మంత్రములుగా కలవు. ప్రస్తుతాంశము శంకరుల రచనయగు దక్షిణామూర్తి స్తుతి. ఇది శంకరుల రచన అయినటువంటి దక్షిణామూర్తి స్తుతి, అందులో ఉన్నటువంటి శ్లోకము. ఈ శ్లోకము మంత్రము అని మాస్టారు చెప్పారండి. ఆ శ్లోకాన్ని ఇక్కడ ఉదహరిస్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. చిత్రం వటతరోర్మూలే వృద్ధాశిష్యాః గురుర్యువా గురోస్తు మౌన వ్యాఖ్యానం శిష్యాస్తే చిన్న సంశయాః. ఇదండి శ్లోకం. ఈ శ్లోకం ఎందుకు మంత్రమైనది, దీని వివరం ఏంటి చూద్దాం. మాస్టర్ గారు ఈ శ్లోకమును దాని మార్మిక భాష్యమును తన నోట్స్ నుండి మాకు చూపించి వివరించిరి. ఒక వటవృక్షమున్నదట. దాని మూలమునందున్న శిష్యులు వృద్ధులట, గురువు యువకుడట. గురువుగారు మౌనమునే వ్యాఖ్యానించునట. దానితో శిష్యులకు సంశయములు తొలగిపోవచున్నవట. వారు చెప్పిన వ్యాఖ్య సంక్షిప్తముగా తెలిపెదను. అదండి ఈ శ్లోకం అర్థం ఏంటంటే, ఒక వటవృక్షం ఉన్నది, దాని మూలమునందు మూలమునందున్న శిష్యులేమో వృద్ధులు, గురువేమో యువకుడు. గురువుగారు మౌనంగా ఉంటారు, మౌనంగా వ్యాఖ్యానిస్తారు. అంటే మౌనం, రమణ మహర్షిలాగా మౌనమేనండి ఆయన. గురువుగారు మౌనంగా ఉంటారు. దానితో శిష్యులకి సంశయాలు తొలగిపోతాయట. అదేమిటండి, నోరిప్పకుండానే సంశయాలు దొరికిపోతాయా? నోరిప్పరు, ఆయన మౌనంగానే ఉంటారు. అయినా సరే శిష్యులకి సంశయాలు తొలగిపోతాయట. ఇదండి ఆ శ్లోకం అర్థం. సరే, మాస్టారు దీని వ్యాఖ్యను సంక్షిప్తంగా తెలిపెదను అంటూ చెప్పారు. అది పున్నయ్య శాస్త్రి గారు మనకి చెప్తున్నారు. రావి చెట్టు మర్రి చెట్టు సాధనకు తపస్సుకు ఉపయుక్తములు. ఈ రెండు కూడా సాధన చేసుకోవటానికి, తపస్సు చేసుకోవటానికి చక్కగా ఉపయుక్తమైనటువంటివి. రావి చెట్టుకు హయగ్రీవోపాసనతోనూ మర్రి చెట్టుకు dakshinamurthy ఉపాసనతోనూ నెయ్యము కలదు. రావి చెట్టు హయగ్రీవ ఉపాసనకు అనుకూలమైనటువంటిదండి. అట్లాగే మర్రి చెట్టు dakshinamurthy ఉపాసనకు అనుకూలమైనటువంటిది. ఇక్కడ ఏమంటుందంటే రావి చెట్టుకు హయగ్రీవోపాసనతోనూ మర్రి చెట్టుకు dakshinamurthy ఉపాసనతోనూ నెయ్యము కలదు అంటున్నారు. ఇచ్చట మర్రి చెట్టు యావత్ సృష్టియే. మర్రి చెట్టు అంటే ఏంటి? మొత్తము సృష్టిని మర్రి చెట్టుగా చెప్తూ ఉన్నారండి. దీనికి మూలమునందు కాదు, మూలముగానే గురువు ఉన్నాడు. దీనికి మూలమునందు గురువు ఉన్నాడు. ఆ మూలమునందున్న శిష్యులు వృద్ధులట, గురువు యువకుడట. అంటే మూలమునందు గురువు శిష్యులు ఉన్నారని చెప్తున్నారు కదండి. ఇక్కడ ఏమంటున్నారంటే మూలమునందు కాదు, మూలముగానే గురువు ఉన్నాడు. ఇతడు నిత్య యువకుడు, ఎప్పుడూ యువకుడే, అనగా పరమాత్మ. గురువున్నాడు, గురువు నిత్య యువకుడు అనంటే పరమాత్మ అని అర్థం. శుద్ధ చైతన్య స్వరూపుడు. భౌతిక కక్షలో మార్పులు రావచ్చు కానీ ఆత్మ చైతన్యమున మార్పు రాదు. కనుక ఆత్మగా ఉన్నవాళ్ళు ఎవరు? భగవంతుడేగా, పరమాత్మేగా. కనుక భౌతిక కక్షలో మార్పులు రావచ్చు కానీ ఆత్మ చైతన్యంలో మార్పు రాదు. సృష్టికి ముందు సృష్టిలోనూ ప్రళయమునందును ఆయన ఒకటిగానే మార్పు లేక ఉండును. భగవంతుడు ఆయన మారేది ఏముంటుందండి? సృష్టికి ముందున్నాడు, సృష్టిలో ఉన్నాడు, ప్రళయమునందున్నాడు, అంతా ఒకటిగానే ఉంటాడు. ఆయన మార్పు లేక ఉంటాడు. కావున నిత్య యువకుడని శంకరాచార్యుల వారు దేవుని కీర్తించిరి. నిత్య యువకుడు అని ఎవరి గురించి చెప్తూ ఉన్నారు శంకరాచార్యుల వారు? దేవుని గురించి చెప్తూ ఉన్నారు. మరి శిష్యులండి? ఇక శిష్యులెవరు? బ్రహ్మాదులు, ప్రజాపతులు, సప్తర్షులు, వివిధ దేవతాగణములు, పంచభూతాదులు, జీవులెల్లరును. కనుక బ్రహ్మగారి దగ్గర నుంచి జీవుల దాకా అందరూ శిష్యులండి. వీరెల్లరూ దేవుని వలె విశుద్ధ చైతన్యమూర్తులు కారు, అందుండి వెలువడిన వారు మార్పుకు లోనగుచుందురు. సర్వాంతర్యామి స్మరణమునందు ఉన్నంతసేపు ఆయనగానే మాయాతీతులై ఉందురు. ఆ స్మరణ తొలగిన క్షణమాత్రముననే మాయాబద్ధులగుదురు. కనుక ఈ శిష్యులు ఎవరు? బ్రహ్మ బ్రహ్మగారి దగ్గర నుంచి జీవుల దాకా అందరూ శిష్యులు అని చెప్పారు కదండి. వీళ్ళు భగవంతుడి స్మరణ ఉన్నంతసేపు మాయాతీతులై ఆయనగానే ఉంటారు. ఆ భగవత్ స్మరణ తొలగిన క్షణమాత్రమున మళ్ళీ మాయాబద్ధులైపోతారు. గురువుకు పరమాత్మ బోధించుట ఉండదు, పరమాత్మ బోధించటం ఉండదండి. ఈయన గుణాతీతుడు, ఈయన ఊరకుండును. కానీ ఈయన నుండియే స్ఫూర్తిగా ప్రేరణగా వృద్ధులకు శిష్యులకు తమ తమ కర్తవ్యములు అందుచుండును. శిష్యులు వృద్ధులు అని చెప్పారు కదండి శ్లోకంలో. వృద్ధులు అంటే శిష్యులు అంటే ఎవరని చెప్పారు? బ్రహ్మగారి దగ్గర నుంచి జీవులందరి దాకా. యువకుడేమో పరమాత్మ భగవంతుడు అని చెప్పారు. కనుక ఆయన మౌనంగా ఉంటారు. అంటే పరమాత్మ బోధించటం ఉండదుగా, ఆయన ఊరకుంటాడు. కానీ ఆయన నుండి స్ఫూర్తిగా ప్రేరణగా వృద్ధులకు శిష్యులకు తమ తమ కర్తవ్యములు అందుచుండును. ఆయన మౌనము నుండియే ప్రచోదనమంది వీరి సంశయములు విచ్ఛిన్నములగును. ఇట్టి పరమాత్మ వెలుగును dakshinamurthy అందురు. సంశయగ్రస్తులకు మునులకు జ్ఞానకాంతినిచ్చుటకై శివుడు ఒకసారి మర్రి చెట్టు క్రింద వారికి దక్షిణామూర్తిగా సాక్షాత్కరించెనని ఒక కథ కలదు. శివుడు సంశయగ్రస్తులైన మునులకు జ్ఞానాన్ని అందించడం కోసమై ఒకసారి మర్రి చెట్టు కింద వారికి దక్షిణామూర్తిగా సాక్షాత్కరించాటండి. ఈ కథ ఉన్నది. dakshinamurthy ప్రకృతి పురుషులకు అతీతుడైన పరమేశ్వరుడు సదాశివుడు. ఈ సందర్భమున పార్వతి తోడుగా ఉండదు, ఈయన ఎందే లీనమై ఉండును. ఏమండి, పార్వతి తోడుగా ఉండదు కాబట్టి పార్వతి ఉండదు అని అందామా? కాదండి, ఉండదు అనకూడదట. ఈయన యందు లీనమై ఉంటుందట. అధునాతన కాలమున రమణ మహర్షుల బోధనా విధానము ఇట్లుండుటతో వారిని dakshinamurthy అవతారమని దర్శించుచున్నారు. ఈ శ్లోకమును మా ఇంటికి వెళ్ళి సెలవులలో పలుమార్లు శ్రీవారి నుడివిన భాష్యమును భావన చేయుచు పారాయణము గావించి ధ్యానించి తిని. ఈ స్తోత్రమందలి మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం అను శ్లోకము సోదరుడు జయరామ శర్మకు ప్రీతికరమైనది. దానిని అతడు గానము చేయుచుండును. ఈ స్తోత్రమునందు పరమాత్మ అను దర్పణమున జగత్తు ఎట్లు ప్రతిబింబించునో దర్శింపబడినది.
మాస్టర్ గారు ఇందలి ఉదాత్త భావమునకు మెచ్చిరి. తదనంతర కాలమున తన భాగవత రహస్య ప్రకాశమున దక్షయజ్ఞ కథలో దక్షిణామూర్తియగు పరమేశ్వరుని వర్ణించు పద్యములకు వివరణము రచించుచు ఈ స్తోత్రములందలి దివ్య భావములను ఆలంబముగా కొనిరి. దేశకాలములను పడుగుపేకలుగా కలనము గావించి చిత్రింపబడిన విచిత్ర చిత్రమట ఈ జగత్తు. కనుక ఈ జగత్తు ఒక విచిత్రమైందండి. ఎట్లాంటి విచిత్రమైనది? దేశకాలములను పడుగు పేకలుగా కలనము గావించి చిత్రింపబడిన విచిత్ర చిత్రమట ఈ జగత్తు. ఈ దేశకాలములు మాయాకల్పితములట. అనగా ఏకమైన సత్యమునందు ఆరోపింపబడిన భావమునందు ఇవి కల్పితములు. మాయాకల్పిత దేశకాలకలనా వైచిత్ర్య చిత్రీకృతం. శంకరుల వారి ఈ సొబగైన భావమును శ్రీవారు సుందరముగా వర్ణించిరి. శివుని అష్టమూర్తులను చరాచరాత్మకమగు జగమున ధరించిన తీరును అభివర్ణించిరి. పంచభూతములు, సూర్యచంద్రులు, జీవుడు శివుని మూర్తులే. ఈ స్తోత్రమునకు కల శంకరాచార్యుల వారి మాయా భావమునకు ఐన్స్టీన్ మహాశయుని సాపేక్షక సిద్ధాంతమునకు సంబంధము ఉందని మాస్టర్ గారు వ్యాఖ్యానించిరి. చూడండి, ఎక్కడికెక్కడికి సంబంధము. ఈ స్తోత్రము శంకరాచార్యులు వారు రచించింది మాయా అనేటువంటి భావనకు, అంటే ఈ స్తోత్రమునందున్న మాయా అనేటువంటి భావనకు, లేదా శంకరాచార్యులు వారు చెప్పిన మాయా అనేటువంటి భావనకు ఐన్స్టీన్ మహాశయుని సాపేక్షక సిద్ధాంతము అంటే థియరీ ఆఫ్ రిలేటివిటీ అంటారు. కనుక ఐన్స్టీన్ మహాశయుని సాపేక్షక సిద్ధాంతమునకు సంబంధం ఉన్నది అని చెప్పారటండి మాస్టర్ గారు. తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే అనేటువంటి ఈ శ్లోకము యొక్క భాగముతో ఈ అధ్యాయాన్ని పూర్తి చేస్తూ ఉన్నారండి. dakshinamurthy అనేటువంటి అధ్యాయము ఇంతటితో పూర్తి చేసుకున్నాము. రేపటి రోజున మనము కృతయుగము అనేటువంటి అధ్యాయములోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.